ఒక అడవిలో ఒక కాకి ఉండేది. అది తన జీవితంతో చాలా సంతోషంగా ఉండేది. కాని ఒకరోజు అది ఒక తెల్లని హంసను చూసింది. కాకి ఆలోచన, అబ్బా, ఈ హంస ఎంత తెల్లగా అందంగా ఉంది. నేనేమో ఇంత నల్లగా ఉన్నాను. ఈ హంస ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన పక్షి అయ్యుంటుంది అని అనుకుంది. కాకి తన మనసులోని మాటను హంసతో చెప్పింది. అప్పుడు హంస ఇలా అంది, నిజానికి నేను కూడా అలాగే అనుకున్నాను. కాని నేను ఒక చిలుకను చూశాను. దానికి రెండు రంగులు ఉన్నాయి. నేనేమో కేవలం తెల్లగా ఉన్నాను. చిలుకనే ఈ ప్రపంచంలో అందమైన పక్షి. వెంటనే కాకి చిలుక దగ్గరకు వెళ్ళింది. చిలుక ఇలా అంది, నేను చాలా సంతోషంగా ఉండేదాన్ని. కాని నేను ఒక నెమలిని చూశాను. నాకు కేవలం రెండు రంగులే ఉన్నాయి. కాని నెమలికి వందలాది రంగులు ఉన్నాయి. చివరగా కాకి జూలో ఉన్న నెమలి దగ్గరకు వెళ్ళింది. నెమలిని చూడటానికి వేలాది మంది ప్రజలు వచ్చారు. అందరూ వెళ్ళిపోయాక కాకి నెమలి దగ్గరకు వెళ్ళి ఇలా అంది, నెమలి, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నిన్ను చూడటానికి వేలమంది వస్తారు. నిన్ను చూస్తే నాకు కుళ్ళుగా ఉంది. నువ్వు ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన పక్షివి కదా. నెమలి నిట్టూరుస్తూ ఇలా అంది, కాకి, నా అందం వల్లే నేనీ జూలో బందీ అయ్యాను. ఈ అందమైన పింఛాల వల్లే నేను స్వేచ్ఛను కోల్పోయాను. ఈ జూ మొత్తం తిరిగి చూశాను. ఇక్కడ బందీ కాని ఏకైక పక్షివి నువ్వే. నీకున్న స్వేచ్ఛ నాకు ఉంటే నేను ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన పక్షిని అయ్యేదాన్ని. నిన్ను ఎవరూ బోనులో పెట్టరు. నువ్వు ఎక్కడికైనా ఎగరగలవు. నువ్వు నీలాగే ఉన్నందుకు గర్వపడాలి. ఈ కథ మనకు నేర్పే పాఠం: పోలిక ఒక విషం. మనం మన దగ్గర లేనిదాని గురించి ఆలోచిస్తూ మన దగ్గర ఉన్న అద్భుతమైన విషయాలను స్వేచ్ఛ, ఆరోగ్యం, ప్రతిభ అని మర్చిపోతాం. ప్రతి ఒక్కరూ ప్రత్యేకమే. హంసకు రంగు ఉండొచ్చు, నెమలికి అందం ఉండొచ్చు, కాని కాకికి స్వేచ్ఛ ఉంది. అలాగే మీలో కూడా ఇతరులకు లేని ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. సంతృప్తి. ఇతరులతో పోల్చుకోవడం ఆపేసిన రోజే మీ అసలైన సంతోషం మొదలవుతుంది. ముగింపు. గుర్తుంచుకోండి, పూలతోటలో గులాబీ అందంగా ఉంటుంది, మల్లెపువ్వు సువాసననిస్తుంది. గులాబీలా మల్లెపువ్వు మారాలనుకుంటే తన సువాసనను కోల్పోతుంది. మీరు కూడా మీలాగే ఉండండి. అదే మీ గొప్పతనం. ఈ కథ ఇన్స్పైర్ చేస్తే లైక్ అండ్ షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.